అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం యేసుక్రీస్తు వారు చెప్పిన ఒక వాక్యాన్ని వివరించి చూసుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38వ వచనం. కంటికి కన్ను పంటికి పన్ను అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. అంటే ఈ వాక్యము క్రీస్తు దేవుడు చెప్పిన తర్వాత చాలామంది హృదయాల్లో సంశయం నెలకొంది. ఈ సంశయము చాలా భయంకరమైన సంశయం. ఒక క్రైస్తవుడు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తే అతడు ఒక చెంప మీద కొడితే అతను రివర్స్ అయితే, నువ్వు ఎందుకు రివర్స్ అవుతున్నావు, నువ్వు క్రైస్తవుడివే కదా, <laughs> ఒక చెంప కొట్టినా ఇంకో చెంప చూపించు నాకు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాస్తవానికి సత్యం ఏంటిది అనేది కొంత లోతుగా మనం యోచన చేసి చూసుకోవాలి. సత్యం ప్రకారం ఒక విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఏది కూడా స్థూలంగా ఉండదు, ప్రతిదీ కూడా సూక్ష్మ విధానంతో కూడుకొని ఉంటుంది. గాంధీ అనే సినిమాలో అందరు తెల్లబట్టలు వేసుకొని బ్రిటిష్ వాళ్ళు ఎదురుగా ఉంటారు. వీళ్ళు వరుసగా వెళ్ళి ఆ బ్రిటిష్ వారితో దెబ్బలు తింటారు. కింద పడ్డ వాళ్ళని మళ్ళీ అక్కడున్న స్త్రీలు తీసుకొని వెళ్ళి వైద్యం చేస్తూ ఉంటారు. ఆ వరుస అయిపోగానే మళ్ళీ ఇంకొక వరుస ముందుకెళ్ళి, అంటే ఎదురు తిరగకుండా మౌనంగా గుణప్రేరణ లేకుండా గుణాలను అణుచుకొని, వాళ్ళు కోపోద్రేకులు అయ్యారు కాబట్టి మనం సహనంగా ఉందాము అని, వాళ్ళు కొట్టడానికి వచ్చారు కాబట్టి మనం కూడా తన్నులు తినడానికి సిద్ధంగా ఉన్నాము అని ఈ విధానంలో వాళ్ళు ఏం చేస్తారంటే ముందుకెళ్తారు, కొడతారు, మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు తీసుకెళ్ళి వైద్యం చేస్తూ ఉంటారు. అక్కడున్న ఒక అధికారి ఏం చేస్తాడంటే, వీళ్ళు రియాక్ట్ అవ్వట్లేదు, వీళ్ళ తప్పేం లేదు, వీళ్ళని ఇట్లా హింసించడం అమానుషం, అక్రమం అని తన పై అధికారికి ఫోన్ చేసి అక్కడ ఆ యొక్క ఆ సిచ్యువేషన్ని, ఆ పరిస్థితిని అక్కడి నుంచి లేకుండా పోతుంది. అంటే గాంధీజీ ఒక చెంప మీద కొట్టమన్నాడు, ఒక చెంప కొడితే రెండో చెంప కూడా చూపించమన్నాడు, అది మా బైబిల్ నుంచే గాంధీ గారు చెప్పారు అనేటువంటి మాటలు మనం వింటున్నాం. అంతేకాకుండా అది నిర్ధారణకు కానీ అది ప్రాక్టికాలిటీకి కానీ అది కుదరట్లేదు. ఏది ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించు అని. మరి క్రీస్తు ఎందుకు ఈ వాక్యం ఇలా చెప్తాడు? గురువు అయిన క్రీస్తు ఎందుకు ఇలా ఒక అబద్ధ విషయాన్ని చెప్తాడు అనేది కొంత యోచన చేసి మనం చూడాల్సి ఉంటుంది. ఈ మధ్య ఒక సినిమాలో కూడా అది శంకర్ దాదా జిందాబాద్ అనుకుంటా, దాంట్లో చిరంజీవిని ఒక దెబ్బ కొడితే గాంధీజీ రెండో చెంప కూడా చూపించమన్నాడు అని చెప్పి రెండో చెంప కూడా చూపించడం జరిగింది. రెండో చెంప కూడా కొడితే తిరిగి వీడిని కొట్టేశాడు. ఎందుకు కొడుతున్నావు అంటే రెండో చెంప కొట్టన్న తర్వాత గాంధీ నాకు ఏం చేయమన్నాడో చెప్పలేదు, అందుకే రెండు చెంపలు అయిపోయినాయి కదా ఇంక నేను వాడిని కొట్టేస్తా అంటాడు. ఈ విధంగా ఈ మాట కామెడీ అయిపోయింది, ఈ మాట వ్యర్థం అయిపోయింది, ఈ మాట సత్య అనుకూలతగా లేదు, సత్యంగా నిర్ధారణకు అయ్యే విధంగా లేదు. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని ఏ ఒక్కరు కూడా ఈ లోకంలో ప్రాక్టికాలిటీగా ఉండలేం. సరే, ఇప్పుడు మనకి గురువు నేర్పించిన భగవద్గీత ఆధారంగా శాస్త్రబద్ధంగా ఈ వాక్యాన్ని మనం విడదీసి చూసుకుంటే కనుక ఈ వాక్యము శరీరం బయట తెలియజేయలేదు. శరీరం బయట ఈ వాక్యాన్ని మనం చూసుకోకూడదు, తప్పు, ప్రమాదం. <laughs> ఇప్పుడు లోపలికి వెళ్దాము. శరీరం అనే హద్దులో ఈ వాక్యాన్ని చూసుకుంటే కనుక ఈ వాక్యము గుణాలకి సంబంధించిన విషయము. గుణాలు రెండు భాగాలుగా ఉన్నాయి, మంచివి చెడ్డవి. ఈ మంచి గుణాలన్నీ ఒక వరుస, చెడ్డ గుణాలన్నీ ఒక వరుస. ఇవి తామస గుణంలో ఉన్నాయి, రాజస గుణంలో ఉన్నాయి, మరియు సాత్విక గుణంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు గుణాలలో ఒక వర్గము మంచివి, ఒక వర్గము చెడ్డవిగా ఉన్నాయి. మంచి వర్గం వైపు ఉండాలి అని అంటే చెడ్డ వర్గం వైపు ఉండకూడదు. చెడ్డది నిన్ను తాకినప్పుడు మంచి వైపుకు చూపించు అని చెప్పి ఈ వాక్యం యొక్క అర్థం మనకి తెలియబడతా ఉంది. కొంత ఆశ ఉంటే దానికి వ్యతిరేకమైన దానం వైపు వెళ్ళు, క్రోధం ఉంటే దానికి వ్యతిరేకమైన దయ వైపు వెళ్ళు. ఈ విధంగా మనకి గుణ వ్యతిరేకత కలిగి ఉండటం వలన ఒక చెంప ఒక చెంప ఒక చెంప తాగితే ఇంకో చెంప వైపు వెళ్ళు, ఒకటి కలిగితే దానికి ఇంకొక వైపు ధ్యాస కలిగి ఉండు అని చెప్పి క్రీస్తు మనకి తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇది గుణాల యొక్క జ్ఞాన వివరము అనుకుంటే <laughs> మళ్ళీ ఇక్కడ చిక్కొచ్చింది. అటున్నా ఇటున్నా గుణాలే కదా, ఎటున్నా మాయే కదా, దాన్ని పట్టుకోవడం ఎందుకు గురువు ఎందుకు చెప్తాడు? గుణాలు పట్టుకొని ఆ మాయలో ఉండమని ఎందుకు చెప్తాడు? అవి మంచి గుణాలైనా చెడ్డ గుణాలైనా గుణాలు గుణాలే కాబట్టి, గుణాలు మాయే కాబట్టి ఆ మాయలో ఉండమని చెప్పే క్రీస్తు గురువా?
అనొచ్చు శాస్త్ర ప్రకారం. దీనికి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒకవైపు అన్ని గుణాలు పెట్టుకుందాము, ఇంకొక వైపు అంతా ఆత్మని పెట్టుకుందాము. ఇది ఎడమ కుడి ఎడమ అనుకుందాము, అది కుడి అనుకుందాం, లేదా అది కుడి అనుకుందాము, ఇది ఎడమ అనుకుందాం. ఎటుబడి రెండు వ్యతిరేక్తమైనటువంటి దిశలే కాబట్టి గుణాలకు వ్యతిరేకమైన ఆత్మ జ్ఞానమును తెలుసుకోగలిగితే, గుణాలు నిన్ను తాకుతూ ఉన్నప్పుడు నువ్వు ఆత్మని స్మరించటం, గుణాలు నిన్ను తాకుతూ ఉన్నప్పుడు ఆత్మను శరణు వేడుకోవటం, గుణాలు నిన్ను తాకుతూ ఉంటాయి కాబట్టి నువ్వు నిరంతరం ఆత్మని వేడుకోమని క్రీస్తు ఈ వాక్యం ద్వారా తెలియజేశాడు. ఒక చెంప కొడితే <laughs> రెండో చెంప చూపించు, రెండో చెంప. ఇప్పుడు శరీరం బయట చూపిస్తే మనకి శరీరం బయట చూసుకుంటే రెండు చెంపలు ఉన్నాయా అంటే ఉంటాయి, ఎడమ చెంప కుడి చెంప. సరే, నేను ఎడారిలో కూర్చొని బైబిల్ చదివా, నా పక్కన ఎవడు లేడు, కొడదామంటే ఎవడు లేడు, లేదా నన్ను ఎవడన్నా కొడతాడు అని అనుకుంటే అక్కడ ఇంకొక వ్యక్తి లేడు. అప్పుడు ఈ వాక్యము ఇద్దరికి చెప్పినట్లుగా అవుతుంది. ఇద్దరు లేనప్పుడు ఈ వాక్యం నిరర్ధకం అవుతుంది. కాబట్టి ఈ వాక్యం ఇద్దరికీ చెప్పలేదు, ఒక్కరికే చెప్పారు, నీ జీవాత్మకే చెప్పబడింది. కనుక ఈ వాక్యాన్ని బాగా పరిశీలన చేసి చూస్తే గనక ఇది గుణాలు నిన్ను తాకుతూ ఉన్నప్పుడు నువ్వు ఆత్మని శరణు వేడుకో. గుణాలు ఏదైతే నిన్ను తాకుతాయో మళ్ళీ ఆ గుణాలు ఆగామి కర్మను అంటగట్టే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు నిరంతరం ఆత్మతో కూడుకొని ఉండాలి. అందుకు ఎడమ చెంప కుడి చెంప ఇది బాగా లోతైన వాక్యము, ఇది జ్ఞానవాక్యము, ఇది రహస్యము, ఇది గుప్తము గనుక దీన్ని స్థూలంగా శరీరం బయట చూడడానికి అవకాశం లేదు. ఒకవేళ శరీరం బయట ఒకవేళ వాడి చెంప మీద కొట్టినా అది కర్మలో లిఖితమై ఉంటుంది. కానీ నువ్వు ఇంకో చెంప చూపించినా కర్మలో లిఖితమవుతుంటే ఆ చెంప కూడా నీకు పగిలిపోద్ది. <laughs> చెంపలు కొట్టేది రోజులు పోయి ఇప్పుడు AK-47 పెట్టి కాల్ చేసే రోజులు వచ్చాయి. ఈ వాక్యాన్ని చూస్తే చెంపలు కొట్టేవాడి వైపే తిప్పుకోవాల్సిన పని లేదు. ఏ కత్తులు వచ్చాయి, గన్నులు వచ్చాయి, బాంబులు వచ్చాయి, ఆకాశం మీద నుంచి రాకెట్ల ద్వారా వేసేటువంటి విధ్వంసకరమైనటువంటి యుద్ధ విమానాల ద్వారా వచ్చేటువంటి బాంబులు కూడా ఉన్నాయి. ఇంకొక చెంప చూపించడానికో లేదా ఇంకో వైపు కాదు, నిరంతర ఆత్మస్మరణను జ్ఞాపకం చేసేటువంటి జ్ఞాన వాక్యమే కానీ ఇది శరీరం అనే హద్దులో లోపల గుణచక్రాన్ని చూపించేదిగా ఉంది. గుణచక్రం మధ్యలో ఉన్న ఆత్మని శరణు వేడుకోవాల్సి ఉన్నట్లుగా క్రీస్తు చెప్పారు. గుణాలన్నీ ఒక చెంపగాను, గుణం మధ్యలో ఉన్నటువంటి ఆత్మను ఒక చెంపగాను చెప్పడం జరిగింది. ఒక వర్గం ఒకవైపు, రెండో వైపు ఆత్మ అని చెప్పడం జరిగింది. ఒకవైపు మాయ, రెండో వైపు జ్ఞానము అని చెప్పడం జరిగింది. కనుక కొంత జాగ్రత్తగా మనం యోచన చేస్తే <laughs> ఈజీగా మనం పట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు లభించిన గురువు అంత ఆషామాషి గురువు కాదు గనక మనం ఏ వాక్యాన్నైనా భగవద్గీత ఆధారంగా, గురు బోధ ఆధారంగా మనం ఈ వాక్యాన్ని విడదీసి చూసుకోవాలి. ఒక చెంప అంటే గుణములు, రెండో చెంప అంటే ఆత్మ. సర్వభావేన తమేవ శరణం గచ్చ అనేటువంటి శ్లోకం దీనికి సరిపోతూ ఉంది, సింక్ అవుతూ ఉంది. కనుక సర్వభావేన, సర్వగుణాలలో, సర్వగుణాలు కలిగించే భావంలో ఆత్మనే శరణు వేడుకోండి. కాబట్టి నిరంతరం ఇవి తాకుతూ ఉంటాయి. ఇవి గుణాలు నీకు ఒకవైపు నుంచి తాకుతూనే ఉంటాయి, ఇంకొక వైపుకి నువ్వు చూడాలి, చూపించాలి. ఏం చూపిస్తావు అంటే ఆత్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానం వైపు చూడు అని అర్థం వాస్తవంగా ఇది. ఎందుకంటే శరీరం లోపల చూసుకోవాలి. శరీరం బయట చూస్తే వాడు 10 చెంపలు కొట్టాలి, 10 సార్లు ఆ చెంప ఈ చెంప కొట్టాలి అనుకుంటే కర్మలో ఉంటే కొట్టేసి వెళ్ళిపోతాడు. <laughs> కాబట్టి కర్మ విషయం కాదు ఇది, గుణాల విషయమే. కాబట్టి గుణాలు నిన్ను నిరంతరం తాకుతూ ఉంటాయి కనుక ఊరికే ఉట్టిగా కూర్చున్నా, ఏ పని పాట లేకుండా కూర్చున్నా గుణాలు నిన్ను ఏదో రకంగా నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. కనుక సర్వభావేన తమేవ శరణం గచ్చ అన్నట్లుగా నిరంతరం ఒక చెంపని తాకుతూ ఉన్న నీ గుణాలని ఇంకొక చెంప వైపుకు నీ ధ్యాసని తిప్పుకో. అవి భావాల రూపంలో నిన్ను తాకుతూ ఉంటాయి. నువ్వు అదే ధ్యాస రూపంలో నువ్వు ఆత్మ మీద ధ్యాస పెట్టుకోగలిగితే నువ్వు క్రీస్తు చెప్పిన ఈ వాక్యాన్ని అర్థం అయినట్లు లెక్క. ఇది గుణ సంబంధమైనది చక్రం గురించి చెప్పడం జరిగింది. కనుక జాగ్రత్తగా యోచన చేస్తే ఇది కర్మయోగానికి కూడా సంబంధించింది, ఇది బ్రహ్మయోగానికి కూడా సంబంధించింది, భక్తి యోగానికి కూడా సంబంధించిన మాట. భగవద్గీతలో ఒకే శ్లోకము కర్మయోగము, బ్రహ్మయోగము, భక్తి యోగం చెప్పినట్లుగా ఇది కొంత యోచన చేస్తే ఇది కర్మయోగానికి, ఇది బ్రహ్మయోగానికి, ఇది భక్తి యోగానికి కూడా చెందుతూ ఉంది. కనుక జాగ్రత్తగా మనం మనకి గురువు తెలియజేసినటువంటి వాక్యాన్ని కొంత ఇంకా కొంచెం ఉదాహరణలతోని, ఇంకా కొంత ఉపమానాలతోని మనం కొంత అర్థం చేసుకోగలిగితే ఇది శరీరం బయట నిర్ధారణకు రాదు, శరీరం లోపలలోనే వర్తించేది. గురువు ఎప్పుడు శరీరం అనే హద్దులో జ్ఞానం చెప్తాడు కాబట్టి ఈ వాక్యము ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఇది జ్ఞాన వాక్యము. దీనిని ఒక సందర్భంలో ఉపయోగించి ఒక సందర్భంలో ఉపయోగించకుండా ఉండేదానికి కాదు. ఎవడో కొట్టడానికి వచ్చినప్పుడు మాత్రమే ఉపయోగించేది కాదు. ఒక సందర్భంలో ఒకరు ఉపయోగించినారులే అనేటువంటిది కూడా కాదు. కనుక నిరంతరం ప్రతి ఒక్క వ్యక్తికి ఇది వర్తించేది కనుక ప్రతి ఒక్కరూ ఈ జ్ఞానం జ్ఞాపకం పెట్టుకొని నిరంతరం మనల్ని తాకుతూ ఉన్నాయి, కొడుతూ ఉన్నాయి అని చెప్తున్నాడు. ఒక విధంగా కొట్టడం అంటే నిన్ను బాధించటం అని అర్థం. ఇక్కడ ఒక చెంప మీద కొట్టడం అంటే గుణాలు నిన్ను బాధిస్తున్నాయి అని. ఇంకొక చెంప కూడా చూపించు. <laughs> ఒక చెంప జీవుణ్ణి బాధిస్తూ ఉంటే ఇంకొక చెంప ఆత్మ ఉన్నాడు, ఆయన వైపు చూపించామనుకో ఆత్మ వైపుకి, ఆయన కొట్టలేరు, తిట్టలేరు, ఇవి కాలిపోతాయి, ఇవి లేకుండా పోతాయి. కాబట్టి అటువైపు ఎవరు తాకలేరు కనుక ఒక చెంప వైపు నువ్వెందుకు తన్నులు తినాలి, నువ్వు ఆత్మ వైపుకు ధ్యాస పెట్టుకుంటే సరిపోద్ది కదా అని ఈ వాక్యం. ఎట్లయినా మనకి దేవుడు అందించిన జ్ఞాన వివరాన్ని బట్టి చూసుకుంటే భగవద్గీత చదివిన వాళ్ళకి ఇది చాలా తేలిగ్గా అర్థమవుతూ ఉంది కనుక దీన్ని జాగ్రత్తగా యోచన చేసి ఎవరైనా ప్రశ్నించినప్పుడు, ఎవరైనా బైబిల్లోని వాక్యాన్ని, ఈ వాక్యం నిర్ధారణకు రావట్లేదు, ఇది కరెక్ట్ కాదు అని ఎవరన్నా అంటే, ఎవరన్నా హిందువులే అంటున్నారు. వాస్తవంగా చూస్తే హిందువులే ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని నిర్ధారణ కావట్లేదు అని ఇది అడ్డం పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. కానీ దీని లోతు ఎంతనో వాళ్ళకి తెలియదు. ఇది బయట ఎమోషన్స్ ఏదైతే ఉందో, గుణ వ్యవస్థ ఏదైతే ఉందో, ఆ గుణాల యొక్క ప్రేరణని గురించి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతేకాకుండా సొసైటీకి లింక్ చేసి, అంటే ఒక సొసైటీ అంటే ఒక ఇద్దరిని పెట్టుకున్న సొసైటీయే, <laughs> ఒక ఇద్దరు వ్యక్తులకి చెప్పినట్లుగా ఈ వాక్యం చూసుకుంటే మాత్రం 100కి 100% తప్పు. ఒక్కడికే ఒక శరీరం అని హద్దులో చెప్పాడు. కాబట్టి ఈ వాక్యము 100కి 100% సత్యము. కనుక ఇంత గొప్పగా జ్ఞాన వాక్య వివరాన్ని అందించిన మన తండ్రి అయిన ఆత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ గురు సమర్పణం.